హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Nehemiah. Welcome to Telugu Techno Spring YouTube channel. ఈ రోజు వీడియోలో మనం మోటో నుంచి నెక్స్ట్ రాబోయే budget phone Moto Edge fifty Neo గురించి మాట్లాడుకుందాం. ఈ ఫోన్ అయితే నాకు కొద్దిగా కన్ఫ్యూజింగ్ ఉందబ్బా. దీనిలో స్పెసిఫికేషన్స్ అన్ని చాలా బాగున్నాయి అండ్ కొన్ని కాంప్రమైజెస్ కూడా ఉన్నాయి. అండ్ అసలు ఏ ప్రైస్ లో తీసుకొని వస్తారు, వీళ్ళ ప్రైస్ పూల్ ఏంటి, ఏ ప్రైస్ పాయింట్ లో ఈ ఫోన్ ని తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు అనేది నేను కంక్లూజన్ కి రాలేకపోతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పెసిఫికేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి, చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి. కాకపోతే వాటిలోనే ఒక మేజర్ డ్రాబ్యాక్ కూడా ఉంది. ఆ డ్రాబ్యాక్ ఏంటి అనేది కూడా నేను చెప్తాను అండ్ ఏ ప్రైస్ పాయింట్ లో రావచ్చు అని కూడా ఒక రఫ్ గెస్ కొట్టడానికి ట్రై చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పెసిఫికేషన్స్ లోకి వెళ్లే ముందు మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి. అదేంటంటే ఈ ఫోన్ మీకు ఫ్లాట్ డిస్ప్లే తోటి వస్తుంది. సో నిన్న ఒక రెండు రోజుల క్రితం నేను ఒక వీడియో చేసా, మాకేంట్రా బాబు ఈ గోల కర్వ్డ్ డిస్ప్లే తోటి ఇంకా ఫ్లాట్ డిస్ప్లే రాదా అని. ఆ వీడియో కామెంట్ సెక్షన్ లో చూసి నాకు అర్థమైంది, కర్వ్డ్ డిస్ప్లే కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, కాకపోతే కర్వ్డ్ డిస్ప్లేకి ఎంతమంది అయితే ఫ్యాన్స్ ఉన్నారో అంతమంది హేటర్స్ కూడా ఉన్నారు. అండ్ ఎంతమంది బడ్జెట్ రేంజ్ లో ఫ్లాట్ డిస్ప్లే తోటి ఒక మంచి ఫోన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఆ వీడియో కామెంట్ సెక్షన్ చూసిన తర్వాత నాకు అర్థమైంది ఫ్లాట్ డిస్ప్లే తోటి వస్తుంది. సో ఆల్రెడీ చెప్పా కదా ఆ వీడియోలోనే, ఆల్రెడీ మూవ్మెంట్ స్టార్ట్ అయింది, కర్వ్డ్ డిస్ప్లేస్ కి మనం బాయ్ బాయ్ చెప్పొచ్చు అని. సో మోటో కూడా షిఫ్ట్ అయింది. మోటో దాదాపు పోయిన సంవత్సరం ఇదే టైం అక్టోబర్ లో Moto Edge fifty Neo launch అయింది, కర్వ్డ్ డిస్ప్లే తోటి వచ్చింది. అప్పటి నుంచి ఇరవై వేల రూపాయల పైన కర్వ్డ్ డిస్ప్లే లేకుండా మోటో ఒక్క ఫోన్ కూడా లాంచ్ చేసినట్టు నాకు గుర్తులేదు. అలాంటిది మోటో కూడా ఫ్లాట్ డిస్ప్లే తోటి ఇప్పుడు ఫోన్ తీసుకొని వస్తుంది. సో ఫ్లాట్ డిస్ప్లే రోజులు అయితే మళ్ళీ మొదలైన చెప్పాలి. అంటే ఈ ఫోన్ డీటెయిల్స్ లోకి ఎలా అంటే ఇది మీకు సెప్టెంబర్ పదహారో తారీఖు లాంచ్ చేస్తున్నారు. ఈ ఫోన్ మీకు లెదర్ బ్యాక్ తోటి వస్తుంది అన్ని మోటో ఫోన్స్ లాగే. అండ్ డిజైన్ లాంగ్వేజ్ కూడా మనకి Moto Edge fifty series design అంతా అలా ఉంది, ఎడ్జ్ ఫిఫ్టీ ప్రో కానీ ఎడ్జ్ ఫిఫ్టీ అల్ట్రా కానీ. సో అదే డిజైన్ లాంగ్వేజ్ తోటి ఇది కూడా వస్తుంది. అండ్ ఈసారి కలర్స్ బాగున్నాయి, నాలుగు డిఫరెంట్ కలర్స్ లో తీసుకొని వస్తున్నారు. నాలుగు కలర్స్ అయితే చూడడానికి బాగున్నాయి. అండ్ ఇది ఐపీ సిక్స్టీ ఎయిట్ రేటింగ్ తోటి వస్తుంది ఆబ్వియస్లీ. అండ్ దీంట్లో కూడా మిలిటరీ స్టాండర్డ్ సర్టిఫికేట్ ఇచ్చారు, ఎయిట్ టెన్ హెచ్ సర్టిఫికేషన్ ఉంటుంది. రీసెంట్ గా మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ఏ సర్టిఫికేట్ ఉందో దీనిలో కూడా అదే సర్టిఫికేషన్ అయితే ఉంటుంది. అండ్ ప్రాసెసర్ వచ్చేసరికి MediaTek Dimensity seven three double zero processor తోటి వస్తుంది. డిస్ప్లే వచ్చేసరికి six point four inch POLED display తోటి వస్తుంది. ఇది ఎల్టీపీఓ ప్యానల్, అంటే వన్ హెర్ట్జ్ నుంచి వన్ ట్వంటీ హెర్ట్జ్ వరకు సింగిల్ హెర్ట్జ్ లో కూడా ఇది మీకు అడ్జస్ట్ చేసుకునేది అనమాట. మంచి క్వాలిటీ డిస్ప్లే అని చెప్పొచ్చు. అండ్ ఇది ముందే చెప్పాను ఫ్లాట్ డిస్ప్లే ప్యానల్ ఇది. దీని పీక్ బ్రైట్నెస్ వచ్చేసరికి త్రీ థౌసండ్ నిట్స్ ఉంటుంది. అండ్ కెమెరాస్ వచ్చేసరికి back side fifty megapixel primary camera ఉంటుంది. ఇది Sony Lytia seven hundred C sensor. Secondary camera ten megapixel telephoto camera ఉంటుంది. దీన్ని యూస్ చేసి మీరు త్రీ ఎక్స్ లో ఆప్టికల్ జూమ్ చేసి ఫోటో తీయొచ్చు. And third camera ultra wide angle camera ఉంటుంది, థర్టీన్ మెగా పిక్సెల్ కెమెరా. ఇదే అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా మీరు మ్యాక్రో కెమెరాలో కూడా యూస్ చేయొచ్చు. And front camera thirty two megapixel camera ఉంటుంది. కెమెరాస్ అయితే అన్ని కూడా యూజబుల్ కెమెరాస్ అని చెప్పొచ్చు. అండ్ అన్ని కెమెరాస్ లో కూడా బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరా కానీ, అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా కానీ, టెలిఫోటో కెమెరా కానీ, ఫ్రంట్ కెమెరా కానీ, మొత్తం నాలుగు కెమెరాస్ కి four K video recording capability వీళ్ళు ఇస్తారు. అండ్ అలాగే టెలిఫోటో కెమెరా ఉంటుంది కాబట్టి డిఫరెంట్ ఫోకల్ లెన్స్ లో మీరు పోర్ట్రేట్ షాట్స్ కూడా తీసుకోవచ్చు. ఎయిటీ ఫైవ్ ఎంఎం పోర్ట్రేట్ అని, ఫిఫ్టీ ఎంఎం పోర్ట్రేట్ అని, ఇలా పోర్ట్రేట్స్ లో కూడా ఫర్ షూర్ ఇది మంచి పర్ఫార్మెన్స్ అయితే చేస్తుంది. కెమెరా డిపార్ట్మెంట్ లో ఒక బీస్ట్ లాగా దాటానికి ట్రై చేస్తున్నారు. నెక్స్ట్ బ్యాటరీ వచ్చేసరికి four thousand three hundred and ten mAh battery. Battery capacity అయితే దెబ్బ కొట్టేశారు. Four thousand three hundred mAh battery అనేది చాలా తక్కువ, ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ తక్కువ. మనం ఆల్రెడీ మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ప్రోలో చూసాం, four thousand five hundred mAh battery ఒక ఫుల్ వర్కింగ్ డే రావడం అయితే కష్టం. వీళ్ళు ఇక్కడ ఫోర్ థౌసండ్ త్రీ హండ్రెడ్ ఇస్తున్నారు. ఇది మేజర్ మైనస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఛార్జింగ్ గురించి మాట్లాడుకుంటే sixty eight watt wired charging తోటి వస్తుంది and fifteen watt wireless charging support చేస్తుంది. అండ్ ఆబ్వియస్లీ మోటో గురించి మీకు సపరేట్ గా చెప్పాల్సిన అవసరం లేదు. స్టీరియో స్పీకర్స్ ఉంటాయి, డాల్బీ అట్మాస్ ఉంటుంది, ఎన్ఎఫ్సి సపోర్ట్ ఉంటుంది, three point five mm headphone jack ఇవైతే ఉండవు. అండ్ దీనిలో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే software updates. Five years software updates అయితే వీళ్ళు గ్యారంటీ చేస్తున్నారు. Five years Android O S updates వస్తాయి and five years security updates కూడా వస్తాయి. Five years Android O S updates వీళ్ళు గ్యారంటీ చేస్తున్నారంటే ఇది మామూలు విషయం కాదు. ఫైవ్ ఇయర్స్ అంటే ఇప్పుడు ప్రెసెంట్ ఆండ్రాయిడ్ ఫోర్టీన్ రన్ అవుతుంది, ఆండ్రాయిడ్ నైన్టీన్ వరకు అప్డేట్స్ అయితే వీళ్ళు గ్యారంటీ చేస్తున్నారు. ఐదు సంవత్సరాల అప్డేట్స్ పరంగా ఏ చింత లేకుండా ఈ ఫోన్ మీరు వాడుకోవచ్చు. అంటే ఐదు సంవత్సరాలు పని చేస్తే వాడుకోవచ్చు, పని చేయకపోతే మనం ఏం చేయలేము అనుకోండి. సో ఇవి ఈ ఫోన్ మొత్తం స్పెసిఫికేషన్స్ అయితే. ఈ ఫోన్ మొత్తం స్పెసిఫికేషన్ చూసామంటే డిస్ప్లే డిపార్ట్మెంట్ లో చూసుకున్నా, కెమెరాస్ డిపార్ట్మెంట్ లో చూసుకున్నా, బ్యాటరీ డిపార్ట్మెంట్ లో బ్యాటరీ కెపాసిటీ తీసండి, but charging capabilities, wireless charging వీటిని బట్టి చూసుకున్నా అండ్ మిగిలిన extra features like I P rating కానీ మిలిటరీ స్టాండర్డ్ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ చూస్తే ఫోన్ అయితే ఒక బీస్ట్ లాగా కనిపిస్తుంది, ఒక అప్పర్ సెగ్మెంట్ ఫోన్ లాగా మనకు కనిపించింది. బట్ ఫోన్ లో వాడిన processor MediaTek Dimensity seven three double zero processor. ఇది యాక్చువల్గా అయితే పదిహేను వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో ప్రెసెంట్ మనం ఈ ప్రాసెసర్ ని చూస్తున్నాం. నిన్న లాంచ్ అయిన నార్జో సెవెంటీ టర్బోలో కూడా పదిహేను వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లోనే ఆ ప్రాసెసర్ వచ్చింది. సో ప్రాసెసర్ దగ్గర కొద్ది కాస్ట్ కటింగ్ చేశారు అండ్ బ్యాటరీ కెపాసిటీ మరీ తక్కువ ఇచ్చారు. ఇప్పుడు నేను నిన్న చెప్పా కదా, ఈ నాలుగు departments display, camera, charging, extra features వీటిని బట్టి చూసుకుంటే ఖచ్చితంగా టెలిఫోటో కెమెరా ఇవన్నీ ఇచ్చారు కాబట్టి ఇరవై ఐదు వేల రూపాయల ప్రైస్ పాయింట్ లో లాంచ్ చేసినా కానీ తప్పులేదనిపించింది. బట్ అక్కడ ప్రాసెసర్ చూస్తే మాత్రం ప్రాసెసర్ లోవర్ సెగ్మెంట్ ప్రాసెసర్ కాబట్టి ఇరవై ఐదు వేల రూపాయల ప్రైస్ పాయింట్ మనకు కొద్దిగా ఎక్కువలాగా కనిపించింది. అండ్ ప్రజెంట్ అక్కడ వీళ్ళకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ పైన twenty seven thousand rupees price point లో మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ఉంది. And twenty five thousand rupees కింద ఇరవై రెండు వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్ ఉంది. ఇంకా ఇక్కడ వీళ్ళకి ఖాళీగా ఉన్న స్పాట్ వచ్చేసరికి only twenty five thousand rupees spot మాత్రమే. సో నేను ఈ ఫోన్ ప్రైసింగ్ అనుకుంటున్నది అయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అనుకుంటున్నా, ఎందుకంటే వీళ్ళేమి తక్కువ ఆఫర్ చేయట్లేదు. టెలిఫోటో లెన్స్ ఇస్తున్నారు, మంచి కెమెరా సెటప్ ఉంటుంది అండ్ ఎల్టీపీఓ డిస్ప్లే ఆఫర్ చేస్తున్నారు and most important five years software updates guarantee చేస్తున్నారు. సో ఇవన్నీ అయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ లోపు అయితే రావు. సో నేను అనుకుంటున్నది ఈ phone price pool twenty five thousand rupees, price maybe ఇరవై నాలుగు వేల రూపాయలు కానీ ఇరవై ఐదు వేల రూపాయలు కానీ పెట్టచ్చు. లేదు ప్రాసెసర్ని బట్టి చూసుకుంటే ట్వంటీ థౌసండ్ రూపీస్ పెడతారని మీరు అనొచ్చు. కాకపోతే ట్వంటీ థౌసండ్ రూపీస్లో ఇన్ని మనం ఎక్స్పెక్ట్ చేయలేం. ట్వంటీ థౌసండ్ రూపీస్లో టెలిఫోటో లెన్స్ లేకుండా అయితే ఓకే, బట్ అక్కడ వీళ్ళు టెలిఫోటో లెన్స్ ఇచ్చారు, వైర్లెస్ ఛార్జింగ్ ఆఫర్ చేస్తున్నారు, five years software updates offer చేస్తున్నారు. ఇవన్నీ కూడా twenty thousand rupees price point లో మనం అసలు ఎక్స్పెక్ట్ చేయలేం. సో నేనైతే ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ దగ్గర లాంచ్ చేస్తారు అనుకుంటున్నా. But twenty five thousand rupees దగ్గర లాంచ్ చేసినా కానీ ఒక బ్లాక్ హోల్, ఒక బ్లాక్ షీప్ లాగా ఏది కనిపిస్తుంది అంటే battery four thousand three hundred చాలా తక్కువ అబ్బా, ఒక మేజర్ డ్రాబ్యాక్ అయిపోయింది, డీల్ బ్రేకింగ్ పాయింట్ కూడా అయింది ఈ ఫోన్లో. ఫోర్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అసలు ఒక ఫుల్ వర్కింగ్ డే రావడం అయితే కష్టం. మిగిలిన అన్ని ఆస్పెక్ట్స్ ఈవెన్ ప్రాసెసర్ డిపార్ట్మెంట్ పక్క పెట్టేసినా కానీ ఆ ప్రైస్లో అందరికీ పవర్ఫుల్ ప్రాసెసర్ అక్కర్లేదు అనుకున్నా కానీ ప్రాసెసర్ తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ బ్యాటరీ కదా. ఇప్పుడు ఫోన్ ఎంత బాగున్నా కానీ బ్యాటరీ పని చేయకుండా ఫోన్ మనం వాడలేం కదా. సో అలాంటిది బ్యాటరీ లైఫ్ తక్కువ దాన్ని తెలిసి తెలిసి ఫోన్ ఎవరు కొంటారో అండ్ ఎంతవరకు ఈ ఫోన్ సక్సెస్ అయిద్దో చూడాలి. అండ్ మీరేమనుకుంటున్నారు మోటో ఎడ్జ్ ఫిఫ్టీ నియో గురించి నాకు కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఈ ఫోన్ కోసం వెయిట్ చేస్తాను అండ్ ఫర్ షూర్ చెక్ చేసి మన ఛానల్లో ఈ ఫోన్ రివ్యూస్ కూడా పెడతాను. ఆ రివ్యూలో మీకు రియల్ టైంలో ఈ ఫోన్ ఎలా ఉంది, కెమెరా ఎలా ఉంది, బ్యాటరీ లైఫ్ ఎలా ఉంది, వీటన్నిటి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఆ వీడియోస్ అన్ని మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Present eighty one thousand five hundred subscribers దగ్గర ఉన్నాం. నా ఎఫర్ట్స్ నచ్చి ఛానల్లో కంటెంట్ యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.